To MSR news, నేను మీ సంపత్. ప్రజలకు సమస్యలు ఉన్న దగ్గర ఎంఎస్ఆర్ న్యూస్ ఉంటుంది. మనం చెప్పుకున్నట్లయితే ములుగు జిల్లాలో జగ్గన్నగూడెం రామన్నగడ్డ అనే గ్రామంలో వాటర్ లేక ఇబ్బంది పడుతున్న ఈ యొక్క ప్రజల సమస్యలు తీసుకోవడం కోసం ఎంఎస్ఆర్ న్యూస్ ముందుకు రావడం జరిగింది. తక్షణమే ఈ యొక్క సమస్యలపై ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు తెలియపరచడంతో ఈ యొక్క గ్రామాన్ని తక్షణమే ఆర్డబ్ల్యూఎస్ అధికారులు తనిఖీలు చేసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తామని చెప్పని అతి తొందరలో, అంటే చెప్పినటువంటి సమయంలో ఈ యొక్క గ్రామానికి చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం ముందుకొచ్చారు ఆర్డబ్ల్యూఎస్ డి సునీత మేడం గారు. మేడం గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం. మేడం, ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి వాటర్ సౌకర్యంపై మీకు తక్షణమే ఈ యొక్క గ్రామ ప్రజలు తెలియపరచడం ఇక్కడ చేరుకున్నారు.
నమస్తే. వేసవి కాలంలో వేసవి కాలంలో మా టూర్ షెడ్యూల్లో భాగంగానే మేము అన్ని గ్రామాలు విజిట్ చేస్తున్నాము. ములుగు, వెంకటాపూర్, తాడ్వాయి, గోవిందరావుపేట మండలాలు, నాలుగు మండలాలు విజిట్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ప్రజల సమస్యలు తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ గోడరామయ్య గడ్డ విలేజ్లో ఇరవై ఇండ్లు ఉన్నాయి. ఇరవై ఇండ్లకు కూడా, ఇరవై కుటుంబాలకు కూడా మనం మిషన్ భగీరథ వాటర్ సప్లై చేస్తున్నాము. ఈ మిషన్ భగీరథ వాటర్ జగ్గన్నగూడెం నుంచి అక్కడ గేట్ వాల్ ఆన్ చేస్తే ఇక్కడికి వస్తాయి. ప్రతిరోజు కూడా వీళ్ళకి వాటర్ సప్లై జరుగుతుంది. ఏదైనా ఇబ్బంది అనిపించినా, ఎప్పుడైనా పైప్ లైన్ లీకేజ్ అయినా కూడా తక్షణమే సమాచారం అందించాలి అని వాళ్ళతోని ముఖాముఖి మాట్లాడదామని ఇక్కడికి వచ్చినాము. ఎలాంటి సమస్య అయితే లేదు. ఇప్పుడు ప్రజెంట్గా అన్ని గ్రామ అన్ని ఇళ్ళకి కూడా వాటర్ వెళ్తుంది. అందరూ హ్యాపీగా ఉన్నారు. నీటిని మాత్రం వృధా చేయొద్దు అనేదే నా ఒక సందేశం.
ఓకే మేడం, ఇప్పటి వరకు మీరు ఎన్ని గ్రామాలు తిరిగి ఉంటారు? అంటే వేసవికాలం మీరు దృష్టిలో ఉంచుకొని కొన్ని సమస్యలు తెలియని ఏరియాలో కూడా మీరే పోయి తెలుసుకుంటున్నారని చెప్పని మాకు రిపోర్ట్ తెలిసింది. అంటే మీరు ఇప్పటి వరకు ఏ ఏ గ్రామాలు తిరుగుతున్నారు? ఈ ఇట్లాంటి సమస్య ఏ ఏ గ్రామంలో ఉంది?
మనకి అన్ని గ్రామాలకి మిషన్ భగీరథ వాటర్ సప్లై అవుతుంది. ఎక్కడన్నా చిన్న చిన్న హౌస్ హోల్డ్స్కి, కొత్తగా కట్టుకున్న ఇండ్లకి, దూరంగా కట్టుకున్న ఇండ్లకి, హైవే మీద ఉన్న ఇండ్లకి మేము వెళ్ళి తెలుసుకుంటున్నాం. మేమే వెళ్ళి వాటర్ వస్తున్నాయా వాటర్ వస్తున్నాయా అని అడిగి తెలుసుకుంటున్నాము. అలాంటి వాటికి ఇమీడియట్గా గ్రామ పంచాయతీ సహకారంతో నల్లా కనెక్షన్స్ ఇప్పిస్తున్నాము. విలేజ్లోనైతే ఎక్కడ వాటర్ సమస్య లేదు. నల్లా కనెక్షన్స్ లేని వాటికి మేమే వెళ్ళి నల్లా కనెక్షన్స్ ఇస్తున్నాము.
ఓకే, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లయితే ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఇప్పుడు బోడ బోడ రామన్న గడ్డ దగ్గర ఈ విలేజ్ దగ్గర ఉన్నాం. అంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్యను ఏ రకంగా మీరు పరిష్కరించబోతున్నారు? అంటే వీరికి ఉదయం సాయంత్రం వాటర్ ఇచ్చే అవకాశం చేస్తున్నారు. ఇక్కడ ఎట్లా మీరు ఈ సమస్యను ఎలా పరిష్కరించబోతున్నారు?
జగ్గన్నగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో గోడరామయ్యగడ్డ ఒక గ్రామము. జగ్గన్నగూడెం గ్రామానికి మార్నింగ్ ఉదయమే వాటర్ ఇస్తాము. ఇక్కడ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వరకు జగ్గన్నగూడెంలో సరఫరా అయిపోతుంది. టెన్ ఓ క్లాక్కి గోడరామయ్య గడ్డలో పబ్లిక్ ఎవరు ఉండరు కాబట్టి వీళ్ళకి మధ్యాహ్నం వీళ్ళు పనులకు వెళ్ళి వచ్చిన తర్వాత మూడు నుంచి ఐదు గంటల ప్రాంతంలో వీళ్ళకి ప్రతిరోజు నీటి సరఫరా చేస్తాము. మిషన్ భగీరథ వాటర్ సప్లై చేస్తాము.
ఓకే, ఇప్పుడు మనకు ఉన్నటువంటి గ్రామాలు మనం చూసుకున్నట్లయితే వెంకటాపూర్ మండలంలో పటవారిపల్లి కావచ్చు, ములుగులో ములుగు అంటే పత్తపల్లి, పులిగుండం గ్రామం, ఇంకా కొన్ని కొన్ని గ్రామాలు పసరా సైడ్ పోతే లింగాల, బందాల ఆ ప్రాంతాలలో కూడా కొంతమంది వాటర్ లేక ఇబ్బంది పడుతున్నారు. వారికి ఏమన్నా వాటర్ సౌకర్యాలు అందించే ఎలా అందజేయబోతున్నారు వాళ్ళకి?
ఆ గ్రామాలలో చేతి పంపులు పనిచేస్తున్నాయి. మనం మిషన్ భగీరథ వాటర్ ఒక మిషన్ భగీరథ వాటర్ సప్లై చేస్తున్నాము. వాటికి తోడుగా మన నీటి వనరులు అంటే విలేజ్లో ఉన్న నీటి సోర్సెస్, హ్యాండ్ పంపులు కానీ సింగిల్ ఫేజ్ మోటార్లు, పీడబ్ల్యూఎస్ మోటార్లు అన్నీ పనిచేస్తున్నాయి. వాటి ద్వారా నీటి సరఫరా చేస్తున్నాము.
ఓకే, ఈ బోడరామన్న గడ్డ గ్రామంలో సమస్యలైన ప్రజలు మాకు సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వారి సమస్యలను పరిష్కరించడంలో ముందుండడంతో, అంతేకాకుండా ఎటువంటి సమస్యలు లేని గ్రామాలలో కూడా మేము ముందే వారి విజిట్ చేసుకొని ఈ వేసవికాలం దృష్టిలో ఉంచుకొని వారికి వాటర్ అందించే సౌ ఏర్పాట్లు చేస్తున్నాం. మన మధ్యలో ఏఈ గారు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ములుగు మండలి నేనే చూస్తాను, ఈ జె ప్రవీణ్ నా పేరు. మరి ఇలాంటి ప్రాబ్లం ఉన్న యాప్టేషన్స్ మన ములుగు మండలంలో గుత్తుకోయ గుంపు ఇదొకటి, ఒక ఇరవై హౌజెస్ ఉంటాయి. హౌస్ హోల్డ్స్కి మనము టూ థౌజండ్ ట్వంటీలోనే మనం పైప్ లైన్ వేయడం జరిగింది. ఇప్పుడు మనం జగ్గన్నగూడెంలో ఉన్న ట్యాంక్ నుండి మార్నింగ్ అవర్స్ ఏమో జగ్గన్నగూడెంకి ఇచ్చి మధ్యాహ్న అవర్స్లో మరి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అయితే మార్నింగ్ అవర్స్లో వీళ్ళు పనులలోకి వెళ్ళిపోతారు కనుక మధ్యాహ్నం ఇచ్చినట్లయితే వాళ్ళకు సఫిషియెంట్గా వాడుకునే అవసరం ఉంటుంది. అలాంటి అయితే ప్రాబ్లం లేదు. మేము అనుకోకుండా మాకు ఫోన్ కాల్ రావడం వల్ల మేము విజిట్ చేయడం జరిగింది. ప్రతి ఇంటికి మేము తాగే నీరు, స్వచ్ఛమైన నీరు అందిస్తున్నాము. మరి వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎంతో సంతోషపడ్డారు. మీరు రావడం కూడా మమ్మల్ని క్వశ్చన్ చేసినప్పుడు మేము ఇస్తున్నామని మీకు సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎక్కడ ఏ మండల్లో ప్రాబ్లం ఉన్నా మేము ఇమీడియట్లీ అటెంప్ట్ అయ్యి అక్కడ ప్రాబ్లం తీరుస్తాము. Thank you.
Okay right, మనం చెప్పుకున్నట్లయితే వేసవికాలం దృష్టిలో ఉంచుకొని గ్రామాలలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసమే మేము ఉన్నాం.
వారి సమస్యలు పరిష్కరించడం కోసమే ప్రతి గ్రామాలను విజిట్ చేస్తున్నాం. ఎక్కడ కూడా రైతులకు ఎవరికి కూడా వాటర్ లేదనే సమస్య లేకుండా ఉండడం కోసమే మేము చేస్తున్నామని చెప్పి ఈ యొక్క గ్రామాలను విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బోడ రామన్న గడ్డ గ్రామానికి మేము చేరుకున్నాం. ఇక్కడ వీళ్ళ సమస్య ఏంటి, ఉదయం పూట వా వాటర్ వస్తలేవు అని చెప్పని ఒక సమస్య అయితే వీళ్ళు తెలియపరచడం జరిగింది. వీరి సమస్యను కూడా మేము పరిష్కరించాం. ఇంకా ఇలాంటి ఎలాంటి విలేజ్లో సమస్యలున్నా ఒకవేళ మాకు సాధ్యమైనంత వరకు ఈ సమస్యలు పరిష్కరిస్తాం. మాతోటి కానీ మేము జిల్లా అధికారి దృష్టి కూడా తీసుకెళ్ళి కలెక్టర్ గారి చర్యలకు దృష్టి కూడా తీసుకుపోవడం జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా ఇంకెక్కడైనా ఇబ్బందులున్నా, ఎటువైనా వాటర్ లేని, బోర్లు లేని సమస్యలను కూడా తెలియపరిచి వారికి మేము ఎప్పటికీ వాటర్ అందించే విధంగా చర్యలు చేపడతామని ఇక్కడ ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అయితే తెలియపరిచారు.